ఎప్పుడు డీజే అన్నదానం పెట్టే పెట్టేవాళ్ళం ఈసారి డబ్బులు సరిపోలేదురా అన్నదానం పెట్టే సాపేద్దాం ఆ డీజే లేకుండా అన్నదానమా అన్నదానం లేకపోయినా పర్లేదురా డీజే అయితే ఉండాలి డీజే లేకపోతే అవ్వదురా అన్నదానం పెడితే నలుగురు ఆకలి తీరుతుందిరా ఎవడ ఆకలి కోసం మన ఆనందాన్ని చంపుకుంటామే ఏంటి డీజే అయితే కుర్రలు ఉంటావు లేకపోతే ఎవరు ఉండవు అరే బండిలో పెట్రోల్ అయిపోయినట్టుందిరా అరే ఇప్పుడు ఎలా రా నువ్వు పరస మర్చిపోయి నువ్వే డబ్బులు తెచ్చావా నేను కూడా డబ్బులు తేలేదురా నా వల్ల అవ్వట్లేదు రానందం అవుతుందా ఎవడ ఆకలి కోసం మన ఆనందాన్ని చంపుకుంటామేంటి మన వరకు వస్తే గానీ మనకేం తెలీదురావు അന്നിദാന ബല കന്ന അന്നദാന